హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఈరోజు సప్త శనివారాల వ్రతంలో ఏడో వారం అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటానా ఈ వ్రతం చేసుకోవాలి చేసుకోవాలి అనేసి, ఏదో ఒక కారణాల వల్ల అట్లా డిలే అవుతుంది. మొత్తానికి ఈ సంవత్సరం అయితే అలా ఆ ఏడుకొండల స్వామి దయ వల్ల పూర్తి చేశానన్నమాట. చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా అమ్మయ్య నేను అనుకున్నది నెరవేర్చాను అన్నట్టు అనిపించింది.
ఏడు వారాలు ప్రశాంతంగా అయిపోయింది, ఏ ఆటంకాలు లేకుండా ఏం లేకోకుండా ఆ దేవుడి దయ వల్ల అంతా అయిపోయింది. ఫస్ట్ భయపడతా ఉన్నా, అమ్మ మధ్యలో ఎన్ని అడ్డంకులు వస్తాయో ఏమో అని. ఏం రాలేదు. మధ్యలో ఒక్క శనివారం మాత్రమే చేసుకోలేకపోయినా, మిగతా వారాలన్నీ మంచిగా చేసుకోగలిగిన. అంటే ఇప్పుడు సుహర్ష సిక్ అయినాడు అనుకోండి, ప్రశాంతత ఉండదన్నమాట, అంతా వాడి మీదే ఉంటుంది నాకు. అది ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి అంతే. వాడికి కొంచెం బాగలేదంటే మొత్తం అన్నీ వదిలేసి ఆడ వాడి కోసమే కూర్చోంట. అందుకోసమే ఈసారి అయితే దేవుని దయ వల్ల ఈ ఏడు వారాలలో వాడు కూడా సిక్కేం కాలేదు. ఈరోజు లైట్గా స్టార్ట్ అవుతుంది వాడికి. ఈరోజు ఏడో వారం. ఇంకా ఈ ఏడు వారాలు అయిపోయినాయి అంటే ఆ ఏడు కొండల దయ వల్ల ప్రశాంతంగా నేను చేయాలనుకున్నది మనశ్శాంతిగా చేసినట్టు. కాకపోతే కొంచెం సంతోషం ఉంది, కొంచెం బాధ కూడా ఉంది. సంతోషం ఏంటంటే ఇట్లా కొట్ట అనుకున్నది మనసులో అనుకున్నది మంచిగా చేశాను అనేసి అదొక సంతోషము. బాధ ఏంటంటే అబ్బా అప్పుడే పూజ అయిపోతుందా అనేసి ఒక బా బాధ అనమాట. It's okay, కావాలంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకోవచ్చు. చేసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలి, ఆయన కరుణ ఉండాలి, అన్నీ ఉండాలి. సో దేవుడి దయ వల్ల మళ్ళీ అట్లాంటి అవకాశం రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చూద్దాం. ఇంకా ప్రసాదాలు స్టార్ట్ అయిపోయినాయి. ప్రసాదాలు స్టార్ట్ అయిపోతేనే ఇంట్లో అన్ని పనులు ఒకదాని ఒకటి అవుతూ ఉంటాయి అన్నమాట.
ఈ వ్రతం గురించి తెలియని వాళ్ళు క్వశ్చన్ అడగచ్చు, ఏంటక్క పూజకి నల్ల శారీ కట్టుకున్నారు అనేసి. నార్మల్గా అయితే ఈ పూజకి నల్ల శారీనే కట్టుకోవాలండి. పొద్దున చేసేది శనిదేవుడికి వెళ్తుంది అనమాట. సాయంత్రము మళ్ళీ పచ్చ వస్త్రాలు కట్టుకొని అప్పుడు చేసే పూజ వెంకటేశ్వర స్వామికి అన్నట్టు. కాకపోతే ప్రతి వారము నల్ల వస్త్రము కుదరలేదు కాబట్టి ఒక వారమన్నా చేద్దాము అన్నట్టు ఈ వారము లాస్ట్ వారం కాబట్టి ఇలా నల్ల వస్త్రం కట్టుకొని చేస్తున్నాను. మామూలుగా మీకు ఉంటే గినక నల్ల వస్త్రం కట్టుకొని చేస్తే మంచిదన్నట్టు. ఈ ఏడు శనివారాల వ్రతము ముఖ్య ఉద్దేశం ఏంటంటే శనిదేవుని గురించే కదా చేస్తాము. ఆయన ఏదన్నా మన కుటుంబంలో ఇబ్బందులు పెడుతున్నా, తీరని సమస్యలు ఏమన్నా ఉన్నా, తీరని కోరికలు ఉన్నా ఆయన్ని మెప్పించే విధంగా అన్నట్టు. అంటే ఆయన వరం తీసుకుంటాడు కదా వెంకటేశ్వర స్వామి దగ్గర. ఈ వెంకటేశ్వర స్వామిని ఆ శనివారం అంటే శనిదేవునికి సంబంధించిన రోజు ఆయన్ని ఎవరైతే భక్తితో పూజిస్తారో వాళ్ళకి ఇలాంటి ఆటంకాలు అడ్డు ఏది లేకోకుండా తొలగిపోయేలాగా ఒక వరం ఉంటుంది కదా అట్లా. అది పూర్తి కథ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేదులేండి. మామూలుగా ఒక సినిమా ఉంది దాని గురించి, ఇంకొకటి మామూలుగా ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఆ స్టోరీని నేను జస్ట్ నార్మల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. అందుకోసమే ఈ వ్రతము నల్ల వస్త్రాలు పెట్టి, నల్ల ద్రాక్షలు, నల్ల నువ్వు పిండి, ఇట్లా శనిదేవుడికి ఇష్టమైన కలర్ నలుపు కాబట్టి ఆ కలర్లో చేస్తారనమాట. మళ్ళీ సాయంత్రము పచ్చ వస్త్రాలు కట్టుకొని వెంకటేశ్వర స్వామికి చేస్తారు. అది అనమాట. అన్ని వారాల్లాగే ఇంకా పొద్దున్నే ఇండ్లంతా శుభ్రం చేసుకొని, మీకు ఒకవేళ పీఠం ఉంటే పీఠం వేసుకోవచ్చు, లేదు అంటే మంచిగా పేడతో అలుక్కొని కిందైనా కూడా కొంచెం ఏదన్నా పీఠం లాగా ఉండేది ఇట్లా వేసుకొని బియ్యం పోసుకొని వెంకటేశ్వర స్వామిని ఇట్లా పచ్చ వస్త్రం పరిచి ఇట్లా పెట్టుకోవచ్చు. ప్రతిమ ఉంటే ప్రతిమ పెట్టుకోవచ్చండి. అంటే ఇట్లా పటం లాగా అమ్మతో సహా ఉండేదైతే బెస్ట్. లేదు ఆయన ఒక్కడే ఉన్నా కూడా ఏం పర్లేదు పెట్టుకోవచ్చు. అలాగే విగ్రహం కూడా ఆప్షనల్ అనమాట. విగ్రహం మీ దగ్గర ఉంది అంటే పెట్టచ్చు, లేదు అంటే లేదు. అదే అనమాట. బొట్లు పెట్టగానే స్వామి కలే మారిపోద్ది. ఇలాగ ఒక పటం పెట్టుకొని దాని తర్వాత నేను చెప్పినాను కదా మా దగ్గర ఒక విగ్రహం ఉంది అనమాట. ఆ విగ్రహాన్ని కూడా ఇట్లా తమలపాకులో కొంచెం బియ్యం వేసి స్వామిని పెడతాను. ఇంకా ఆరో వారమే ఏడు మందికి భోజనాలు పెట్టినాం కాబట్టి ఈ వారం ఏంటంటే గుడికి వెళ్ళి ఇంకా వ్రతం అయిపోయింది కదా, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అట్లాగే గుడిలో ఒక ఏడు మందికి తాంబూలాలు ఇద్దాము అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. అందుకే ఈరోజు ఈ భోజన కార్యక్రమాలు అట్లా పిలవడాలు ఏం పెట్టుకోలేదు అలాగనమాట. ఇదిగోండి మా చిన్ని గోవిందుడు, ఎంత బాగా నచ్చిందో నాకు ఈ విగ్రహము. మన ఇండియన్ స్టోర్లోనే దొరికింది, అక్కడ తీసుకొచ్చినాను అనమాట. మంచిగా అనిపించింది నాకు. ఈ స్వామి అమ్మతో సహా ఉంటే ఇంకా మంచిగా ఉండేది. అయ్యవారు ఒక్కరే దొరికిండు, అయినా కూడా పర్లేదు, పటం పెట్టుకున్నాను కదా అనేసి ఇలాగనమాట. తర్వాత పూజలో ముఖ్యమైనది ఏంటంటే చలివిడి దీపాలు అనమాట. చలివిడి దీపాలు ఎలా చేస్తారో కూడా నేను ఇంతకుముందు వీడియోలలో చెప్పాను. బియ్యం పిండిలో కొంచెం పాలు, బెల్లము, దాని తర్వాత కొంచెం అరటిపండు, ఆవు నెయ్యి అన్నీ కలిపి మంచిగా పిండి కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టామంటే కొంచెం మెత్తగా అవుతుంది. దాని తర్వాత ఇలాగా దీపాల్లాగా ప్రమిదల్లాగా చేసుకొని కొద్దిసేపు వదిలిపెడితే అవి ప్రమిదలు కొంచెం ఆరిపోయినాయంటే నూనె అనేది ఎక్కువ కిందికి లీక్ అవ్వకోకుండా ప్రమిదలు మంచిగా గట్టిగా ఉంటాయి అన్నమాట. దానిపైన బొట్లు పెట్టుకుంటాము. చాలామంది ఈ ప్రమిదలు ఇరిగిపోతాయి అనేసి ఒక కంప్లైంట్ అనమాట. ఏమి ఇరిగిపోవండి, దీంట్లో బెల్లం అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. బెల్లం ఎక్కువ ఉందంటే బంక బంకలాగా అయిపోయి అది ప్రమిదలాగా నిలబడదనమాట. బెల్లం కొంచెం తక్కువ వేసి అరటిపండు కూడా కొంచెం మామూలుగా తక్కువగా వేసుకొని పాలు నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకొని మంచిగా గోధుమ పిండి, ఇప్పుడు చపాతీ పిండి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని కొద్దిసేపు వదిలిపెడితే ఆ పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట. దాని తర్వాత ఇట్లా ఇంకా ప్రమిదలు చేసుకొని ప్రమిదలు కూడా కొద్దిసేపు పక్కకు పెట్టేసామంటే అవి కూడా గట్టిపడతాయి. కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తాయండి. ఫస్ట్లో నాకు కూడా కష్టంగానే అనిపించింది. దాని తర్వాత మా హస్బెండ్ ఈజీగా చేసేసినాడు అనమాట. సో ఆయనే మంచిగా చేస్తున్నాడు కాబట్టి దేవుడి దయ వల్ల ఆయన కూడా ఏడు వారాలు కుదిరింది. ఆయన కూడా ఇంట్లో ఉన్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇద్దరం కలిసి, అంటే ఆయన పూజలో నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. అట్లా మా హస్బెండ్ చేశాడు ఏడు వారాలు ఆ పిండి దీపాలు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తాయండి, దాంట్లో ఇంకా ఏముండదు. ఆరు వారాలు తమలపాకులు బాగా దొరికినాయి అనమాట. ఏడో వారం కొంచెం కష్టమైపోయింది. రెండు మూడు అంగళ్ళు తిరిగితే తమలపాకులు లేవు లేవు అన్నారంట. ఇంకా ఇవి ఉంటాయి కదా, ఈ కిల్లి షాప్ ఉంటుంది కదా, అవేంది కిల్లి నేను అంటారు, అది కారపాకు అంటారు దీన్ని మా సైడు, తమలపాకులోనే రకము. ఇవి ఉంటే అక్కడ పోయి ఆయన తీసుకొచ్చినాడు అనమాట. ఏదైనా దొరక్కపోతే ఫీల్ అవ్వద్దండి, ఏది ఉంటే దాంతో చేసుకోండి.
ఓ అని టెన్షన్
ఇప్పుడు మేము ఏంటంటే ట్రై చేసినాం అంతే, దొరుకుతాయేమో అనేసి. దొరక్కపోయిందంటే it's okay, ఇంకా నేను కూడా లైట్ తీసుకునేదాన్ని. బట్ దొరికినాయి. ఇక్కడ ఈ గణపయ్యని చూపిస్తున్నాను. షార్ట్ వీడియోలో చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుందన్నమాట, మా షాప్లో ఒక గణపయ్యని తీసుకుపోయినారు, దొంగలు తీసుకుపోయినారు అనేసి. మళ్ళీ ఏడో వారము ఇంకదే ఆ మధ్యలోనే జరిగింది ఇదంతా. అప్పుడు కొత్త గణపయ్యని తీసుకొని వచ్చి షాప్లో మళ్ళీ అట్లాంటి గణపయ్యని ఎలాగో పూజ చేసుకుంటున్నాను కదా అని ఇంకా ఆయన్ని కూడా పెట్టుకొని ఇంకా గణపతి పూజ ఎలాగో చేస్తాం కదా ఈ పూజలో, అందుకే కొత్త విగ్రహం పెట్టి పూజ చేస్తున్నాను. ఇంకా ఈ పూజ చేసి రెస్టారెంట్కి పంపిస్తాను. మామూలుగా అయితే ఎవ్రీ వినాయక చవితికి నేను రెస్టారెంట్లో పూజ చేస్తాను. ఎవ్రీడే చేయడం అంటే అక్కడ ఆపరేషన్ ఉంటుంది కాబట్టి కుదరదు, స్వామి ఇక్కడ ఉంటాడు, అక్కడ వాళ్ళు దండం పెట్టుకుంటారు అంతే. అలాగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆ స్వామిని తీసుకొని రెస్టారెంట్లో పెట్టచ్చు అన్నట్టు పూజలో పెట్టాము. ఇంకా మిగతాదంతా ఇంకా మన ఇష్టం వచ్చినట్టు మనం ఇంకా డెకోర్ చేసుకుంటాము, పూలతో స్వామిని అలంకరించుకుంటాము. అలాగే కలచం ఎట్లా పెట్టాలనో కూడా ముందు వీడియోలలో చెప్పానండి, అది చూడండి. ముడుపు ఎలా కట్టాలనో కూడా ముందు వీడియోలలో చెప్పాను. చాలా మంది అడిగినారు కదా, అక్క తులసి మాల వేయలేదు, తులసి దళాలు వేయలేదు అనేసి. ఇదిగోండి ఏడో వారము అదృష్టం కొద్దీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చెట్టు పెద్దదైంది అప్పటికల్లా. ఒక కొన్ని దళాలు తీసుకొని వచ్చి తులసి ఆకులు పెడుతున్నాను స్వామి దగ్గర. ఏడో వారానికి కొన్ని దొరికినాయి. ఏదైనా కూడా దొరికిన వాటితో చేసుకోవాలి. ట్రై చేస్తాము, మన ప్రయత్నం మనం చేస్తాము. ఇంక అసలుకే దొరకపోతే మనం ఏం చేయలేం కదండి. అది అన్నట్టు ఏదైనా కూడా ఇది లేదు అది లేదు ఇది లేదు అనుకోకుండా ఏమున్నా కూడా ఉన్న వాటితో పూజ చేసుకునేలాగా చూసుకోండి. అలాగా పూజకు అన్నిటికీ సిద్ధం చేసుకొని ఇంకా స్వామికి దీపాలు పెట్టి ఇంకా పూజ స్టార్ట్ చేస్తానన్నమాట. మా హస్బెండ్ ఉండడం వల్ల నా పూజ అనేది ఇంకా ఈజీ అయింది. ఆయన లేకపోతే, ఎందుకంటే వీకెండ్ కదా, ఇదిగో ఈ అల్లరోని పట్టుకొని మనం చేయాలంటే కష్టము, అల్లరి మామూలుగా ఉండదు సుహర్ష్ గారితో. మా హస్బెండ్ నాకు పూజలోకి కావాల్సింటే అందిస్తూ పూజలో ఉంటాడు. అట్లాగే సుహర్ష్కి ఏమైనా కావాలంటే చూసుకుంటూ ఉంటాడు ఈ పూజ టైంలో. ఆయన ఏడు వారాలు ఇంట్లో ఉండడం కూడా నా అదృష్టం అనే చెప్పుకోవాలి. పూజ అంత ప్రశాంతంగా జరిగింది. ఆయన రెస్టారెంట్ పోయింటే అంత ప్రశాంతంగా జరగకపోయిండేది, మధ్య మధ్యలో డిస్టర్బెన్స్, సుహర్షను చూసుకుంటూ అట్లా అయ్యిండేది ఏదైనా. అందుకే అందుకే ఆ దేవుడి దయ, ఆ దేవుడు కూడా అలాగా కలిసి వచ్చేలాగా చేశాడు సపోర్టు, ఆయనని అలా అవైలబుల్లో ఉంచడం అంతా ఆ దేవుని దయ అన్నట్టు. ఇంకా ఫస్ట్ పూజలో ఇంకా గణపతి పూజ కదా, గణపతి పూజ చేస్తున్నాను. మామూలుగా ఇక్కడ ఉంటాం కదా, అసలు మీరు ఎలా అండి తిరుపతికి వెళ్ళలేరు కదా అనేసి మామూలుగా నా ప్లాన్ ఏంటంటే, మేము నెక్స్ట్ ఇయర్ ఎవరన్నా వెళ్తే పంపించాలి, లేదంటే ఒకవేళ మాలో ఎవరైనా వెళ్తే తీసుకెళ్ళాలి అన్నట్టు ముడుపు కట్టాను.
తిరుపతి ముడిపే కట్టానండి. లేదు మేము తిరుపతికి ఇప్పుడల్లా వెళ్ళలేము అనుకుంటే మన ఊర్లలో ఇప్పుడు మాకు కాల్గరీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, మనం ఇక్కడ కూడా ముడుపులు కట్టుకోవచ్చు. ఇంకా తిరుపతి ముడి అంటే ఏం లేదండి, నేను ఇండియన్ కరెన్సీ పెట్టాను. మామూలుగా ఏ కరెన్సీ అయినా పెట్టచ్చేమో, నాకంత ఐడియా లేదు. నా దగ్గర ఇండియన్ కరెన్సీ ఉన్నింది కాబట్టి ఇంకా పెట్టేశాను. ఇక్కడ క్యాల్గరీలో అయితే ఎలాగో మన దగ్గర డాలర్స్ ఉంటాయి కాబట్టి క్యాల్గరీ ముడుపు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళడం అవ్వదు కదా. లేదు మేము తొందరలో వెళ్తాము, ముడుపు తిరుపతిలో అందిస్తాము అనేలాగుంటే కట్టచ్చు. అలాగా ముడుపు కట్టాను. ఏడో వారం చెప్తానన్నా కదా, అసలు ఏంటి దేవుడు అనుకున్నది నెరవేర్చాడా లేదా అనేసి. దానికంటే ముందు ఒక విషయం చెప్తా వినండి. ఏదైనా కూడా మనం ఒక పూజ చేస్తున్నాము అంటే ఒక సంకల్పించుకుంటాము, ఒక కోరిక గురించి మనం మనసులో గట్టిగా సంకల్పించుకుంటాము. అంత మాత్రానే దేవుడు ఇచ్చేస్తాడు అని కాదు, దానికి ఎన్నో రకాలు ఉంటాయి కదండి. చిన్నపిల్లోడు ఎన్నో అడుగుతారు, అడిగినేటన్నీ మనం ఇస్తామా? అలాగే ఆ భగవంతునికి మనం చిన్నపిల్లోళ్ళము, మనం అడిగినేటన్నీ ఆయన ఇస్తాడా? ఎన్నో ఉంటాయి ముందు వెనక, మనకు మంచి చెడు అన్నీ చూసుకొని మనకు ఏది ప్రాప్తము, మనకు ఏది ఇవ్వాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఇస్తాడు. ఏదో పూజ చేసినంత మాత్రానే ఇవ్వలేదు, ఆయన నెరవేర్చలేదు అనేసి ది దురాశపడ్డము, దుఃఖపడ్డము ఇవన్నీ మంచిది కాదండి. మనశ్శాంతిగా ఆయన సేవలో ఉన్నారు కదా, అది కూడా ఒకలాంటి మనశ్శాంతి, ఒకలాంటి ఏమంటారు వరంలాగే అనమాట మనకి. మనం ఏమి అడిగినామా అనే దానికంటే కూడా మనకి ఏమి కావాలా అనేది భగవంతునికి బాగా తెలుసు. అది ఏది కావాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కువ ఇప్పుడు ఈ క్షణానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వరము సంకల్పించుకొని ముడుపు కట్టుకొని దేవుడికి పూజ చేస్తున్నారు. ఇప్పుడు ఇవ్వలేదు అంటే దానికి ఎన్నో కారణాలు అయ్యి ఉండొచ్చు, ఇది కరెక్ట్ టైం కాకపోయి ఉండొచ్చు. మనము ఏదైనా ఇప్పుడు జరగలేదని బాధపడతాము, ఎన్నో ఉంటాయి. కానీ దీర్ఘకాలంలో ఫ్యూచర్లో చూసుకుంటే అది ఎందుకు జరగలేదా అని ఒక అర్థం పరమార్థం ఉంటుందన్నమాట. అప్పుడు రియలైజ్ అవుతాము. సో మనం మనుషులం కాబట్టి అప్పుడు రియలైజ్ అవుతాం, భగవంతుడు కాబట్టి ఆయన ముందే తెలుసుకొని ఏది ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు ఆయన అది ఇస్తాడు. కాబట్టి మీరు సంకల్పించుకున్న కోరిక గురించి మీరు మనసులో పెట్టుకోండి, మీరు చేయాల్సింది చేస్తూ ఉండండి. పూజలోనే కాదు, ఎప్పుడో ఒకప్పుడు మీకు ఆ టైము ఆ ప్రాప్తం వచ్చినప్పుడు ఆ భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇంకా నా కోరిక విషయానికి వస్తే నేను కూడా ముడుపు కట్టాను. ముడుపు కట్టాను అంటే ఒక సంకల్పం గురించే కదండి. ఆ సంకల్పం ఏంటంటే ఏదో ఈ ఏడు వారాలలోనే జరిగిపోవాలి, ఇప్పుడే జరిగిపోవాలి అనే సంకల్పం కాదు నేను అడిగింది. ఒకటి అడిగాను దేవుణ్ణి, అది ఏ టైంలో ఇస్తాడు అనేది ఆయనకే తెలియాలి.
ఈ టైంలోనే జరిగిపోవాలి అనేది అయితే అడగలేదు. అడిగిన దాంట్లో కొంతవరకు అయితే నెరవేర్చాడనమాట. నేను కోరిన కోరిక ఏ పని అయితే ఉందో ఆ పని కొంచెం అట్లా స్టార్ట్ అయింది, గ్రీన్ సిగ్నల్స్ అన్నట్టు. అలాగా ఇంకా చాలా ఉంది జరగాల్సింది. జరిగిన తర్వాత ఖచ్చితంగా అసలు ఏంటి ప్రాసెస్ మొత్తం, ఏం అడిగాను, ఆయన ఏమి ఇచ్చాడు, ఏం జరిగింది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు జరగక ముందే చెప్పకూడదు కదా ఏదైనా కూడా. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏదైనా మనం ఏదన్నా అడిగిన కోరికలు మొత్తం జరిగిన తర్వాత చెప్పాలి. అది మొత్తానికి అయితే నేను ఏదైతే సంకల్పించుకున్నానో దాని గురించి ఆయన నా కోరికనైతే విన్నాడు అని అయితే అర్థమైంది. అసలు అస్సలకే జరగని పని అట్లీస్ట్ కొంచెమన్నా మొదలు పెట్టేలాగైనా చేశాడనమాట. అది మొత్తానికి జరిగింది. అండ్ ఈ ఏడవ శనివారాల వ్రతంలో మాకు ఇంకా చాలా జరిగినాయి శుభ సంకేతాలు. ఎన్ని రోజుల నుంచో పెండింగ్ పడిపోయిన పనులన్నీ అన్ని పనులు మొదలయ్యాయి అనమాట. అంటే ఈ పూజ కంటే ముందు మేము చాలా అనుకున్నాం, చాలా ప్రయత్నించినాం, ఏమైనా కూడా అది అవ్వలేదు. కానీ ఈ పూజ స్టార్ట్ అయిన తర్వాత అవి జరగకోకుండా అలా మూలన పడినేటన్నీ కొంచెం జరగడానికి స్టార్ట్ అయినాయి, మొదలైనాయి అట్లీస్ట్ ఆ పనులన్నీ. దానికైతే చాలా సంతోషం అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది భగవంతుడు మనం అడిగిన దానికంటే మనకి ఏం కావాలనో అవి ఇస్తాడు ఫస్ట్ అనేసి. సో ఆయనకు బాగా తెలుసు కదా ఫస్ట్ మనకి ఏది ఇవ్వాలి అనేసి. అలాగా మొత్తానికి ఏడు వారాలలో చాలా శుభ సంకేతాలు అయితే మాకు ఆ ప్రశాంతమైన మైండ్లో ఉండడం వల్ల ఆ ఆలోచించి డెసిషన్స్ తీసుకునే శక్తి అయితే మాకు వచ్చిందనమాట. కొన్ని రాంగ్ డెసిషన్స్ మొత్తము ఈ ఏడు వారాలలో ఆ రాంగ్ డెసిషన్స్కి దూరంగా వెళ్ళిపోయాము, అవి కూడా జరగకోకుండా ఆగిపోయినాయి. కొన్ని మంచి డెసిషన్స్ తీసుకున్నాము, ఇట్లా చాలా జరిగినాయి. అది అండి చెప్పినాను కదా, పూజ చేయడం వల్ల మనశ్శాంతి వస్తుంది, తెలియకోకుండానే మైండ్ హీల్ అవుతుంది. అప్పుడు మనం ఆలోచించే ఆలోచనలు కూడా మనకి ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. ఏది తప్పు ఏది రైటు అనేది కూడా తీసుకుంటాము. అట్లా మా లైఫ్లో కూడా మేము కొన్ని డెసిషన్స్ అయితే తీసుకున్నాము, అవన్నీ అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అన్నీ నెరవేరిన తర్వాత వెరీ సూన్ మీతో అన్నీ చెప్తాను. ఇప్పుడైతే ఏది హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదు కాబట్టి నేను ఏది చెప్పను. ఎందుకంటే ఏవైనా అన్నీ నెరవేర్చిన తర్వాత, సాధించిన తర్వాత, అయిన తర్వాత చెప్పుకుంటే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు, జరుగుతున్నప్పుడు ఎట్టి పరిస్థితులలో ఎవ్వరికీ చెప్పకండి, అది మంచిది కాదు. ఈ పూజ వచ్చేసి సాయంత్రం పూజ అనమాట. చెప్పినాను కదా, పొద్దున్నీటి పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం అన్నీ క్లియర్ చేసుకొని శుభ్రం చేసుకొని మళ్ళీ దీపం పెట్టుకుంటాము. సాయంత్రం చక్కెర లడ్లు ప్రసాదంగా పెట్టాను అనమాట ఈ లాస్ట్ వారం కాబట్టి. ఇంకా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి ఏడు మందికి తాంబూలాలు ఇచ్చి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వచ్చాము.
కొంతమంది వడ్డీ వారం చేస్తారు కదా, నువ్వు చేయలేదా అక్క అని అడుగుతారు. ఎనిమిదో వారము పూర్తి పూజలాగా చేయలేదు, కల్చం పెట్టి ఇవన్నీ చేయలేదన్నమాట. ఏడు వారాలే వ్రతంలాగా చేయాలి అనుకున్నాను. ఎనిమిదో వారం ఏంటంటే పిండి దీపాలు పెట్టి ఆయనకు ప్రసాదం పెట్టి పూజ చేశాను. ఇట్లా కల్చము ఇట్లా మొత్తం చేయలేదు, నార్మల్గా పూజ సింపుల్గా మామూలుగా చేశాను. వడ్డీ వారం అనేది కంప్లీట్గా మన ఆప్షనల్ అండి, మనం చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా ఈ వ్రతమే సప్త శనివారాల వ్రతం కాబట్టి ఏడు వారాలు చేయొచ్చు. నేను అందుకే కల్చం ఏడు వారాలే పెట్టాను అనమాట. కల్చం పెట్టి ఇట్లా వ్రతంలాగా ఏడు వారాలు చేసా. ఎనిమిదో వారం పిండి దీపం పెట్టి ప్రసాదం పెట్టి నార్మల్ పూజ నైవేద్యం సమర్పించి నార్మల్గా చేశాను అనమాట ఆయనకి. అది ఈ జన్మకి నా జన్మ ధన్యమైందన్నట్టు ఎన్ని రోజుల నుంచి అనుకున్న నా కోరిక అయితే నెరవేరిందనమాట. ఆ భగవంతుని సేవ చేసుకోవాలి, ఆ ఏడు వారాల వ్రతం చేసుకోవాలి అనేది వెరీ సూన్ మళ్ళీ నాకు గినక ఆయన కరుణిచ్చి నాకు ఆ అవకాశం ఇస్తే మళ్ళీ ఆయన వ్రతం చేయడానికి రెడీగా ఉన్నాను. ఒక్కటైతే నేను బాగా గమనించానండి, ఏదైనా మనస్ఫూర్తిగా మనం నమ్మి భక్తితో చేశామంటే ఆ ఎనర్జీని మనం ఖచ్చితంగా చూడగలము. ఆ సెన్సెస్ అనేది మనకు అర్థమవుతాయి అన్నమాట. ఈ ఏడు వారాల పూజలో మా ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అయితే ఏమి, మా పాజిటివ్ థింకింగ్ అయితేనేమి, ఆ స్ట్రాంగ్ డెసిషన్ మేకింగ్ కానీ, ఏదైనా కంప్లీట్గా పాజిటివ్గా తీసుకోవడం కానీ ఇవన్నీ అనమాట. కొంతమంది అనుకోవచ్చు అనమాట, అసలు ఏంటి వ్రతాలు చేస్తేనే దేవుడు ఇచ్చేస్తాడు, అట్లాంటప్పుడు మనం కష్టపడ్డం ఎందుకు, జస్ట్ వ్రతాలు చేసేస్తే అయిపోద్ది కదా, ఆయన వరాలన్నీ ఇచ్చేస్తాడు. అది కాదు. నేను ఫస్ట్ అందుకే చెప్తాను, ఏదైనా మన ప్రయత్నం ఫస్ట్ మన సైడ్ నుంచి అంతా చేసి మిగతాది ఏమన్నా ఉంటే ఆయన చేతిలో పెట్టాలి, తర్వాత ఆయన చూసుకుంటాడు. మనం ఏది చేయకోకుండా జస్ట్ నార్మల్గా జస్ట్ ఏడు వారాల పూజ చేసేసాం స్వామి నువ్వు ఇచ్చేయి మాకు ఇచ్చేయి అంటే అది అడగడం కూడా తప్పు. వన్ హండ్రెడ్ అండ్ పర్సెంట్ నీ సాయశక్తుల నీ చేతనైనంత నువ్వు ప్రయత్నించి దాని తర్వాత దేవుణ్ణి అడిగితే ఒక అర్థం పరమార్థం ఉంది, దానికి కావాల్సిన ధైర్యం అయితేనేమి అన్నీ ఆయన చూసుకుంటాడు. సో ఫైనల్గా నేనేం చెప్తానంటే, మనం ఏ కోరికలు కోరుకున్నా మన సాయశక్తులా మనం ప్రయత్నించి దాని తర్వాత దేవుడికి వదిలేస్తే అది నిజంగా మనకు అవసరం అనేలాగుంటే ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఆయనకు తెలుసు ఎప్పుడు ఏమి ఇవ్వాలి మనకు ఏమి ఇవ్వకూడదు అనేసి. ఇంకోటి అయితే హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్తానండి, మీరు కనుక ఏదైనా ఈ దేవుడి పూజనే కాదు, మీరు ఎవరిని నమ్మితే వాళ్ళని, ఏ మతస్థులైనా ఆ మీరు ఆ నమ్మే శక్తిని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి భక్తితో చేశారంటే తెలియకోకుండానే మీకు హీలింగ్ పవర్ వచ్చిద్ది, తెలియకోకుండానే మీకు ఎన్నో జరుగుతాయి. మొత్తానికి ఇలా సప్త శనివారాల వ్రతము అనుకున్నది అనుకున్నట్టు అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగానే అయ్యిందనమాట పూజ.
అంత మనశ్శాంతిగా అయిపోయింది. మళ్ళీ ఆ భాగ్యం తొందరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి దయ వల్ల మళ్ళీ నేను ఆయన సేవ చేసుకునే అదృష్టం నాకు రావాలి. ఏడు వారాల పూజ ఆల్మోస్ట్ అందరు అడిగిన వాటికి ఆన్సర్లు ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే కమెంట్ బాక్స్లో అడగడం మాత్రం మర్చిపోద్దు. నా వీలైనంత వరకు నేను రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తా. ఒకసారి ఏడు వారాల పూజ మొత్తం రఫ్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మొత్తం అన్ని విషయాలు ఈ ఏడు వారాల పూజలలో, ఏడు వారాల వ్లాగ్స్లలో షేర్ చేసుకున్నా మీకు మొత్తం ఒక ఐడియా వచ్చిద్ది. చూడకపోయినా పర్లేదండి. మొత్తానికి నేనేం చెప్తానంటే మీరు నిజంగా ఆయన పూజ చేసుకోవాలి అనుకుంటే భక్తితో స్టార్ట్ చేయండి అంతే. ఇవి ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇదేం చేయాలి, అదేం చేయాలి, దీపాలు ఏం చేయాలి, ఉపవాసం ఉండాలా, దానం చేయాలా, అన్నం పెట్టాలా, ఓ ఎన్నో క్వశ్చన్స్ అనమాట. రఫ్గా కొన్ని వీడియోలు చూడండి, మీకు ఒక ఐడియా వచ్చింది. మీకు తోచినట్టు మీరు చేసుకోండి. ఇక్కడ చెప్పినాను కదా, ఎండ్ ఆఫ్ the day భక్తి ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఏకాగ్రతతో ఎంత భక్తితో చేసుకున్నారు అనేది మాత్రమే లెక్కలేకొచ్చిద్ది. ఎంత ఘనంగా చేశారు అనేది మాత్రం రాదు, లెక్కలేకి రాదు. ఇప్పుడు మన స్తోమతకి తగినట్టు చేసుకోవాలి. స్తోమతకు మించి చేసినా కూడా ఆ దేవుడు ఏం సంతోషపడ్డనమాట. అందుకే మనకు ఉన్నంతలో మన స్తోమతలో మనము భక్తితో చేస్తే ఆయన కూడా మురిసిపోతాడు మన. అది అండి, మీలో ఎంతమంది ఏడు శనివారాల వ్రతం చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ వ్రతం చేసినట్టయితే మీరు కోరిన కోరికలు తీరాయా తీరలేదా కూడా చెప్పండి. ఇది అండి మొత్తానికి ఈ పూజా వ్లాగు. ఓం నమో వెంకటేశాయ. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, బాయ్.